ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి ఆర్బీఐ కీలక నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు పంపిణీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి సంబంధిత పథకాల ద్వారా జరుగుతూ ఉంటుంది. పింఛన్ల చెల్లింపు అధికృత బ్యాంకుల ద్వారా సులభతరం అవుతాయి. అలాగే ఈ చెల్లింపులను అలానేవి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించి మాస్టర్ సర్క్యులర్లో పేర్కొన్న మార్గదర్శకాలకు కట్టుబడి ఉండాలి. ఇక ఇటీవల ఆర్బీఐ మాస్టర్ సర్క్యులర్కు సంబంధించి అప్డేట్ చేసింది. కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించి పెన్షన్ల చెల్లింపు సంబంధించినటువంటి 8 నిర్దిష్ట సమస్యలను పరిష్కరిస్తూ చర్యలు అయితే తీసుకుంది. పెన్షన్ల చెల్లింపులో ఆర్బీఐ తీసుకున్నటువంటి కీలక నిర్ణయాల గురించి తెలుసుకుందాం. ఇక డిఆర్ఎస్, అదేవిధంగా రిలీఫ్ రేటు, ప్రభుత్వం కరువు ఉపశమనం ఆ రేటును కూడా పెంచిన సందర్భంలో బ్యాంకులు తమ పెన్షన్ల పంపిణీ శాఖలను వెంటనే సర్దుబాటు చేసి తదనుగుణంగా పెన్షన్లకు సంబంధించి చెల్లింపు చేయడానికి అధికారం ఇవ్వాలని ఆదేశించింది. ఆర్బీఐ ప్రకారం బ్యాంకులు ప్రభుత్వ ఆదేశాలను మెయిల్, ఫ్యాక్స్ లేదా ఈమెయిల్స్ ద్వారా స్వీకరించడం ద్వారా లేదా సంబంధిత ప్రభుత్వ అధికారులు అధికార వెబ్సైట్ల నుంచి సమాచారాన్ని తిరిగి పొందడం ద్వారా అప్డేట్ చేసి డిఆర్ చెల్లింపులను నియమించాల్సి అయితే ఉంటుందని నిర్ణయించి లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి.